అందరికీ జై బాబా అండి. ఈరోజు ఈ బుధవారం వర్చువల్ సహవాస్లో బాబా యొక్క విషయాలు మీతో ముచ్చటించుకునేటువంటి అవకాశం ఇచ్చినటువంటి బాబా వారికి ధన్యవాదాలు. అలాగే మన గ్రూపులో ఉన్న బాబా ప్రేమిక బృందం అందరికీ కూడా జై బాబాలు. అయితే ఈరోజు బాబా మనకి చాలా విషయాలు సూచించారు. మానవుడు భగవంతుడిగా మారడానికి గత అవతారాల్లో కూడా అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి. ఎందుకంటే మన ప్రపంచంలో ఎక్కడ చూసినా ఆధ్యాత్మిక కార్యక్రమాలు అంటే ఇవన్నీ దేనికి తాపత్రయం? మనిషి మాధవుడిగా మారడానికి. అవి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మార్గాన్ని ఎంచుకుంటారు. వీటిల్లో కరుణ, సేవ, భూతదయ, సర్వుల పట్ల ప్రేమ, సర్వార్పణ, అలాగే నామస్మరణం, ధ్యానం, యోగం, ఇలా రకరకాల మార్గాలు ఉన్నాయి. భగవంతుడు మానవుడు మాధవుడిగా చేరడానికి. అలాగే బాబా కూడా మనకి పరమాత్మని చేరడానికి పన్నెండు మార్గాలు అని మనకి అది చూపించారు. అలాగే మనకి how to love God లో కూడా బాబా భగవంతుని ఎలా ప్రేమించాలి, ఎలా చేరాలి, బాబా చెప్పనటువంటి విషయం లేదు. అన్ని మనకి పూర్తిగా మానవుడికి ఏ రకమైనటువంటి సందేహం వచ్చినా సరే నివృత్తి కావడానికి బాబా సబ్జెక్ట్ మనకు అంత ఇచ్చి ఉన్నారు మనకి. అయితే బాబా ఈ యుగావతారుడే జన్మించి ప్రేమ మార్గాన్ని మనకి సూచించారు. అయితే ఆధ్యాత్మిక మార్గంలో ఈ మార్గాలన్నీ కూడా, ఇవన్నీ కూడా మానవుడు మానవుడిగా కావడానికి ఎంచుకునేటువంటి మార్గంలో ధ్యానం గురించి బాబా కొన్ని మనకి అద్భుతమైనటువంటి విషయాలు మనకి బాబా చెప్పుకున్నారు. ఈరోజు ఆధ్యాత్మిక మార్గంలో ధ్యానం అనేది ఎలా పనిచేస్తుంది? చాలా మంది ఈ ధ్యానాన్ని కూడా భగవంతుడి యొక్క భగవంతుడిని చేరడానికి ఒక మార్గంగా ఎంచుకుంటారు. అయితే బాబా ఏం చెప్తున్నారంటే ఆధ్యాత్మిక మార్గంలో ధ్యానం అప్రధానమైనది, దానికి ఎటువంటి ఇంపార్టెన్స్ లేదు. ప్రేమ, సేవ ఆ రెండే చాలా ముఖ్యమైనవి. కానీ ధ్యానం అనేది స్పిరిచువల్ గా ఏ విధమైనటువంటి ఉపయుక్తం కాదు అని చెప్తున్నారు. ఆధ్యాత్మికతకు చిహ్నం ధ్యానం అని చాలా మంది అనుకుంటుంటారు. ఈ మెడిటేషన్ అంటుంటారు కదా, అది చాలా మంది కొన్ని కమ్యూనిటీస్ వాళ్ళు వాళ్ళు ఇవి ఉపయోగిస్తుంటారు.
ప్రతిరోజు ఉదయాన్నే కొన్ని క్షణాలు దా తాము ధ్యానం చేస్తామని కొందరు గర్వంగా చెప్తారు. అలా కళ్ళు మూసుకోవడానికి కూడా మాకు కొన్ని క్షణాలు టైం దొరకడం లేదనే వారు మనకు తరచూ తారసపడుతుంటారు. అయితే ఈ మెడిటేషన్కి అత్యంత శ్రద్ధ, ప్రాధాన్యత ఇచ్చేవారికి ఏమీ కుదవలేదన్నది సుస్పష్టం. కానీ ధ్యానం ఆవశ్యకత ఏపాటిదో అవతార్ మెహర్ బాబా మన భక్తులకు తన భక్తులకు పలు సందర్భాల్లో చాలా స్పష్టంగా వివరించారు. మెహర్ బాబా మెడిటేషన్ కు అంత ప్రాధాన్యత ఇవ్వద్దన్నారు. మానవ జీవిత లక్ష్యం భగవంతునితో ఐక్యం కావడం అనుకుంటే అందుకు మెడిటేషన్ ఏమాత్రం ఉపయోగపడదు సరికదా అడ్డుగా నిలుస్తుందని బాబా స్పష్టం చేశారు. భగవంతుని చేరుకోవడానికి ప్రేమ అలవర్చుకోమన్నారు. అంటే మనకి గత అవతారాల్లో రకరకాల మార్గాలు చూపించినప్పటికీ కూడా ఈ యుగావతారుడైనటువంటి అవతార్ మెహర్ బాబా మనకి ప్రేమ ద్వారానే ఏదైతే మానవుల్లోని ఆ లోపం ఉన్నదో దా ఆ ప్రేమని మళ్ళీ రగులు కొలిపి ప్రేమ బీజాలు నాటడానికి వచ్చాను అని బాబా మనకి చాలా సందర్భాల్లో తెలియజేస్తున్నారు. ఇక్కడ బాబా మెడిటేషన్ గురించి ఏం చెప్తారంటే, love is not derived from meditation. అంటే ఈ ప్రేమ అనేది ఈ ధ్యానం వల్ల దాని వల్ల ఉద్భవించదు, దాంట్లోంచి పుట్టదు. It has nothing to do with it. దానికి ఏమి అసలు ప్రాధాన్యత లేదు. ప్రేమకి దీనికి కూడా ఏమి కూడా సంబంధం అనేది లేదు. ఆ మెడిటేషన్ నుంచి ప్రేమ అనేది రాదు. Love is the grace of God. ఈ ప్రేమ అనేది ఏంటి? భగవంతుడి యొక్క కృప. ఆయన తాలూకా కృప ఉంటే తప్పించి అది మనకు లభించదు. అదేదో వస్తువు కాదు కొనుక్కోవడానికి. One is many have it. అయితే చాలా మందిలో ఎవరో ఒక్కరికి మాత్రమే ఈ భగవత్ ప్రేమ, దైవీ ప్రేమ లభ్యమవుతుంది. And it is all sufficient. ఏది అయితే ఏ ఒక్కడికో అది చాలా ఉత్కృష్టమైనటువంటిది, అరుదుగా ఉండే ఆ ప్రేమ ఏ ఒక్కరికో లభిస్తుంది. Love does not depend on anything but itself. అది దేని మీద కూడా ఆధారపడదు. ఆ దాని అది ప్రేమ అంటే ప్రేమే. Love without meditation is enough, meditation without love is not. అది మెడిటే లవ్ వితౌట్ మెడిటేషన్, మెడిటేషన్ లేకపోయినా ప్రేమకు ప్రాధాన్యత ఉన్నది. కానీ ప్రేమ లేని ధ్యానం మాత్రం దానికి మాత్రం ఏ విధమైనటువంటి ప్రాముఖ్యత లేదు. అలా ఎంత చేసినా సరే ప్రేమ లేకుండా దానికి ఎటువంటి విలువ లేదు అంటున్నారు. అందుకే that is why Sadgurus are perfect masters do not set meditation for their disciples as a necessary routine. అందుకే ఈ సద్గురువులు కానీ ఒక అవతార పురుషులు కానీ వాళ్ళు వాళ్ళ తాలూకా శిష్యులకి ఈ మెడిటేషన్ అనే మార్గాన్ని ఎప్పుడు సూచించారు. అది అంటే దైనందిన జీవితంలో నువ్వు చెయ్యాలి అని మనకి ఎప్పుడు చెప్పరు. బాబా కూడా మనకేం చెప్పారు, నిరంతరం నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా సరే నామాన్ని చేసుకో అని చెప్పారు. కానీ నువ్వు ధ్యానం చెయ్యి, కళ్ళు మూసుకో, ఒక దగ్గర కూర్చో, ఆ తలుచుకో అని ఏమి కూడా మనకి సూచనలు చేయలేదు. అందుకే ఇలా మెహర్ బాబా ధ్యానం గురించి చాలా మందిలో ఉన్న అనేక అనుమానాలు, అంటే బాబా దగ్గర ఉండే మండలి సభ్యులకే కాదు, బాబా దగ్గరికి వచ్చిన వాళ్ళు చాలా మందికి చాలా రకాల అనుమానాలు ఉండి బాబాని అడుగుతూ ఉండేవారు. ఈ విధంగా బాబా ధ్యానం గురించి వాళ్ళలో ఉండే అనుమానాలన్నీ కూడా పటాపంచలు అయ్యేటట్లు చాలా సందర్భాల్లో చెప్పారు. ఇంకా ఏం చెప్తున్నారంటే ఈ శిక్షణా సంస్థలు ఉంటాయి కొన్ని, అవి మన దేశంలో చాలా ఎక్కువ ఈ ధ్యానం నేర్పేందుకు. ఇప్పుడు యోగా ఉంది, ఆ యోగాలో యోగాలో కూడా ధ్యానం చెప్తారు కొన్ని సంస్థలు, ఓం శాంతి ఇలా ఏవో కొన్ని సంస్థలు ఉన్నాయి. వాళ్ళు కూడా ధ్యానం ద్వారా భగవంతుణ్ణి చేరుకోవచ్చు అని నేర్పిస్తూ ఉంటారు. మన దేశంలో ధ్యానం నేర్పేందుకు చాలా శిక్షణా సంస్థలు ఉన్నాయి. అయితే ఈ సంస్థల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క విధానాన్ని అవలంబిస్తుంటారు. అది ఏ విధానం అయినా సరే వాళ్ళు ఏం చేస్తారు, కళ్ళు మూసుకొని ధ్యానం చేయడం వల్ల అలాగా ఆ ధ్యానం చేసేవారికి కొన్ని రకాలైనటువంటి అనుభవాలు కలుగుతూ ఉంటాయి. అవి రకరకాల, మనకు కూడా కళ్ళు మూసుకొని అలా ఉంటే ఏవో ఒక రకమైనటువంటి రంగురంగులుగా వలయాలు ఇవన్నీ కనిపిస్తుంటాయి కదా, అలా కొన్ని కాంతి రేఖలు కనిపిస్తూ ఉంటాయి. అవి కొన్ని ఒక్కొక్క రూపాలు, కొన్ని కొన్ని రంగులు, సప్త వర్ణాలు ఇవన్నీ కూడా కనిపిస్తాయి. వాటి వల్ల ఏమీ ఆ, ఉపయోగం ఏం లేదు అసలు. ఇది కూడా మనకి కర్మకాండంలో ఒకలాంటిది అనమాట. ఇది ఒక రకమైన పూజా విధానం అనేది చెప్పుకోవాలి మనం. అయితే భగవదైక్యం ఆశించే వారికి ఈ విధానం ఒక అడ్డుగోడలా నిలుస్తుంది. అంటే అసలు స్వరూపాన్ని అంత ఈజీగా వాళ్ళు కళ్ళు మూసుకుని కూర్చున్నంత మాత్రాన చూడలేరు. కానీ ఆధ్యాత్మిక ప్రగతికి ఏమీ కూడా దీనివల్ల ఎటువంటి ఉపయోగం, అలాగే ఎన్ని సంవత్సరాలు జన్మలు జన్మలు కూర్చున్నా భగవంతుడు మాత్రం లభ్యం అవ్వడు అని బాబా స్పష్టంగా మనకి ఇక్కడ చెప్తారు. అయితే భగవంతుడు నేరుగా చేరుకోవాలంటే బాబా చెప్పింది ప్రేమ మార్గం చాలా గొప్పది అని చెప్పారు. ఈ ధ్యానం అభ్యసించడం వల్ల క్రమేణా ప్రేమ ఉద్భవించదు. అలా నెమ్మది అలా మెడిటేషన్ చేస్తుంటే ప్రేమ అనేది రాదు. అసలు ధ్యానానికి ప్రేమకి ఎలాంటి సంబంధం కూడా లేదు. ఇది ఇందాక చెప్పుకున్నట్టుగానే ఇంగ్లీష్ మెసేజ్ లో ప్రేమ భగవంతుని కృప. ఇది అందరికీ అంగడిలో దొరికే వస్తువు కాదు. భగవంతుని కృప వల్ల కొన్ని వేల మందికో వేల మందిలో ఏ ఒక్కరికో ప్రేమ లభిస్తుంది. ప్రేమ దేని మీద ఆధారపడదు. ఈ విషయమై మెహర్ బాబా మరో సందేశంలో ఇలా అన్నారు. అదేమంటే ధ్యానం చేయలేకపోయినా ప్రేమతో ప్రవర్తించగలిగితే మేలు కలుగుతుందన్నారు. కానీ ప్రేమ లేకుండా నిత్యం ధ్యానం ఎన్ని గంటలు చేసినా వృధా అని అన్నారు. అంచేతనే సద్గురువులు తన శిష్యులకు ఈ ధ్యానం చేయడం తప్పనిసరిని ఎప్పుడు కూడా సూచించారు అని చెప్పారు. సరికదా ప్రేమ నిస్వార్థ సేవ అలవర్చుకోమని చెప్తారు. అది చెప్పింది ఏంటంటే ప్రేమ సేవ, ఆ రెండు కూడా ముఖ్యమైనవి. ఆధ్యాత్మిక గురువులు కొందరు తమ లక్ష్యం చేరుకోలేకపోయినా వారి శిష్యులను ఆధ్యాత్మిక మార్గంలో భగవన్నామం స్మరిస్తూ ధ్యానం చేస్తుండమని సూచిస్తారు. ఇదేమంత ప్రయోజనకారి కాదు అని మెహర్ బాబా స్పష్టం చేశారు. ప్రేమ నిస్వార్థ సేవ అలవర్చుకోమన్నారు. భగవన్ మార్గంలో భగవంతుని చేరడానికి ఇది సరి అయిన మార్గమని బాబా పేర్కొన్నారు. ప్రేమ నిస్వార్థ సేవ. అయితే మెహర్ బాబా మండలి సభ్యుడైనటువంటి మనకి అందరికీ పరిచయమైనటువంటి ఏరిచ్ ఏం చెప్తున్నారంటే, మునులు ఋషులు ఉండే కాలంలో మానవులను ధ్యానం చేయమని సూచించారు. ఎందుకంటే అక్కడ పరిస్థితులు వాళ్ళందరికీ కూడా అనువుగా ఉండేవి. వాళ్ళకి ఆ ఈ ధ్యానం చేయడం వల్ల నిన్ను నీవు మర్చిపోవడానికి వీలవుతుంది అని చెప్పేవారు. కానీ ఇప్పుడు అలాంటి ప్రశాంతత, చక్కమైన చక్కనైన అనువైన వాతావరణం ఏవీ లేవు మనకు. ఎందుకంటే మన రెండు క్షణాలు మౌనంగా కూర్చుందామంటే అవ్వదు, ఏదో డిస్టర్బెన్స్ మనకి వస్తూనే ఉంటుంది. అలాంటి నిశ్శబ్ద వాతావరణం మనకి ఎక్కడా కూడా లేదు, కనుమరుగు అయిపోయింది. ఇరవై నాలుగు గంటలు రణగుణ ధ్వనులు, గొడవ, అవి వాటి మధ్య మనం బతుకుతున్నాం. ఆ కాబట్టి ఇలాంటి వాతావరణంలో మనకి ఏకాగ్రత అనేది మనకి సాధ్యపడదు. అందుకే ఈ అవతార కాలంలో బాబా నిన్ను నీవు మర్చిపోయేందుకు నీవుగా ఏదో ఒక పనిలో నిమగ్నం కావాలని సూచించారు. అంటే మనల్ని మనం మర్చిపోతే తప్పించి భగవంతుడిని మనం గుర్తుపెట్టుకోలేం. భగవంతుడిని గుర్తుపెట్టుకోవాలంటే ముందు మనల్ని మనం మర్చిపోవాలి. అలాగా మనం మర్చిపోవాలంటే భగవంతుడని మెహర్ బాబాని బాబాని నిరంతరం గుర్తుంచుకోవాలి అంటే మనల్ని మనం పూర్తిగా మర్చిపోవాలి. అంతగా అప్పుడు భగవంతుడి స్మరణలో అంతగా మనం గడపగలుగుతాం. అయితే క్రమేణా నిన్ను నీవు సంపూర్ణంగా మర్చిపోవాలంటే నీ గురించి, నీ స్వార్థం గురించి ఆలోచించకుండా పలువురికి నువ్వు ఏ విధంగా ఉపయోగపడగలవో ఆలోచించుకున్నారు. అవసరంలో ఉన్నవారిని ఆదుకునేందుకు నిస్వార్థంగా ఉన్నవారికి నీ సేవలు అందజేయి. క్రమే అంటే ఇది చెప్తున్నారు ఇవన్నీ. క్రమేణా నీ గురించి, నీ అవసరాలు, నీ కోరికల గురించి ఆలోచించడం తగ్గించుకుంటే ఇతరుల మేలు కోసం నీ సమయాన్ని వెచ్చించడం ద్వారా, వాళ్ళ కోసం ఆలోచించడం ద్వారా నీవు భగవంతుణ్ణి అంటే బాబాని అధికంగా స్మరించినట్లు అవుతుందని ఈరిచి చెప్పారు. అయితే ఇది అప్పుడు ఈరిచి మనకి అంటే ఈ ధ్యానం గురించి చెప్పిన సందర్భంలోనే ఈరిచి మనకి ఇచ్చినటువంటి ఒక మెసేజ్. అయితే పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో ఒక చిన్న సంఘటన జరిగింది, దాని గురించి తెలుసుకుందాం. బా వీళ్ళు చెప్తున్నారు, ఆ రోజుల్లో మేము ఆరుగురం బాబాతో మహారాష్ట్రలోని సతారాలో ఉన్నాం. ఆ ఏడాదిలోనే సతారాలో బాబాకు కారు యాక్సిడెంట్ జరిగింది. కానీ నేను చెబుతున్న సమయానికి ఇంకా ఆ ప్రమాదం జరగలేదు. అంటే ఆ ఇయర్లో జరిగింది కానీ ఈ చెప్తున్న ఈ ఇప్పుడు ఇంకా జరగలేదు అన్నమాట. అంటే ఈ సంఘటన జరిగేటప్పుడు ఓ రోజు రాత్రి బాబా మమ్మల్ని అందరినీ ఉద్దేశించి మీరందరూ ఈ రోజు ధ్యానం చేయమని ఆదేశించారు. నాకు గుర్తెరిగి బాబా ధ్యానం ఎలా చేయాలో ఎప్పుడు చెప్పలేదు సరికదా, అదొక వృధా ప్రయాసాన్ని నిరుత్సాహపరిచారు. అంతేకాదు, నేను బాబాతో ఉండగా ధ్యానం చేయమని చెప్పింది ఇదే మొదటిది ఆఖరిది. ఇంతకీ బాబా ఏం చెప్పారంటే, నేను మొదటిసారి చప్పట్లు కొట్టినప్పుడు దూరంగా వెళ్ళి మీకు ఇష్టమైన చోట ఏకాంతంగా కూర్చోండి. ఆ తర్వాత కళ్ళు మూసుకొని ఏకాగ్రతతో ఒకే ఒక అంశంపై ఆలోచించండి. అదేమంటే భగవంతుడు ఉన్నాడు. మరి భగవంతుడు ఉంటే ఆయన్ని ఎలా దర్శించుకోవాలి? భగవంతుడు అన్నింటా ఉన్నాడు. భగవంతుడు గొప్ప ప్రకాశవంతంగా కాంతివంతంగా ఉన్నాడు. కాంతివంతంగా అంటే మనం చూసే సూర్యకిరణాలు కాదు, ఒక కోటి సూర్యకాంతి పుంజంతో ప్రకాశవంతంగా ఉన్న ఆ దేవదేవుడిని దర్శించండి. మీరు కళ్ళు మూసుకుని ఈ విధంగానే ఆలోచించండి. మీరు కళ్ళు మూసుకుని ప్రకాశవంతమైన భగవంతుని ఛాయలో సేద తీరండి అని బాబా అన్నారు. ఇదే ధ్యానం అంటే అని బాబా అన్నారు. అలా వెళ్ళి కూర్చోండి. నేను మరలా రెండవసారి చప్పట్లు కొడితే ఉన్న ఫలంగా నా దగ్గరకు లేచి రండి అన్నారు.
బాబా, మేము అలా వెళ్ళి భగవంతుని స్మరించుకుంటూ ఆ ప్రకాశవంతమైన ఆ తెల్లని కాంతిపుంజంలో వలలాడటం మొదలయ్యిందో లేదో బాబా కొట్టిన చప్పట్లు వినబడి ఆ తర్వాత మేము బాబా దగ్గరకు వెనక్కి వెళ్ళిపోయాం. అలా నా జీవితకాలంలో తొలిసారిగా బాబా మా చేత ధ్యానం చేయించారు. ఆ తర్వాత ఎన్నడూ ధ్యానం గురించి ప్రస్తావించలేదని బాబాతో తన జ్ఞాపకాలను ఏరిచి వివరించారు. అయితే ఈ అంశం పైన ప్రసంగిస్తూ ఈరిచ్ మరో సంఘటన వివరించారు. బాబా నామాన్ని ఓ బాబా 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 అని గట్టిగానే స్మరించండి. క్రమేణా చిన్నగా మృదువుగా స్మరిస్తూ బాబా వారి దివ్య రూపం మన కళ్ళెదుట కనిపించేదాకా మన గుండె చప్పుడు కూడా లబ్ డబ్ అని కాకుండా బాబా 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 అని ఉచ్చరిస్తున్నట్లు బాబా నామాన్ని మౌనంగానే స్మరించండి అని ఆయన సూచించారు. బాబా మండలి సభ్యుడైన కైకోబాదు బాబా నామాన్ని రోజులో కొన్ని వేల సార్లు స్మరించేవాడని ఏరి గుర్తు చేశారు. బాబా నవజీవనం గడిపే సమయంలో కైకోబాద్ కూడా మా అందరితో పాల్గొన్నాడు. నవజీవన సమయంలో మెహర్ బాబాను భగవంతునిగా ఆరాధించరాదు కదా, బాబాను కూడా తమ తోటి వ్యక్తిలా భావించారు. కాగా బాబా కూడా తన నామం స్మరించవద్దని తక్షణం ఆపివేయమని నవజీవన సమయంలో కైకోబాద్ని ఆదేశించారు. అయినప్పటికీ బాబా నామం స్మరిస్తున్న కైకోబాద్ని చూసి బాబా కోప్పడ్డారు. నీ నామస్మరణ నాకు తెలియకుండానే నా శ్వాసలాగా నా ప్రమేయం లేకుండానే జరిగిపోతుందని కైకోబాద్ బాబాతో అన్నాడు. ఏది ఏమైనా నవజీవన నియమావళి ప్రకారం తన నామస్మరణ తక్షణం ఆపివేయాలని బాబా కైకోబాద్ను ఆదేశించారు. బాబా భక్తులందరికీ కైకోబాదు ఆదర్శం కావాలన్నారు ఎరిచ్. ఒక సందర్భంలో ఒక పాశ్చాత్య భక్తుడు బాబాతో ధ్యానం చేయాలంటే మనసును ఎంతో ఒత్తిడి పెట్టి నియంత్రించాలి కదా, అలా ఒత్తిడి చేస్తే మనసుతో సత్యశోధన ఎలా సాధ్యం, కాబట్టి ధ్యానం చేయడం సబబా అని అడిగాడు. అందుకు బాబా జవాబిస్తూ ధ్యానం కంటే ప్రేమ, సేవ అనే అంశాలకు తాను ప్రాధాన్యత ఇస్తానన్నాడు బాబా. I attach more importance to love and work than meditation. అయితే My Master and His Teaching by C D Deshmukh M A P H D. ఆయన ఇలా చెప్తున్నారనమాట. నీవు ఎవరినైనా ప్రేమిస్తుంటే నీకు తెలియకుండానే నీ ప్రమేయం లేకుండా నీవు ఆ వ్యక్తి గురించే ప్రతి క్షణం ఆలోచిస్తావు కదా అన్నారు. అలాంటిది ధ్యానంలో నీ మనస్సును నియంత్రించాల్సిన అవసరం ఏముందని ప్రశ్నించారు. ఈ సమాధానంతో తృప్తి చెందిన ఆ భక్తుడు తిరిగి బాబాతో నిన్ను ఏ విధంగా మా జీవితాంతం ప్రేమించాలి అని అడిగాడు. అందుకు జవాబుగా మీరు మీ తోటి వారిని ఎవరిని ప్రేమించినా ఆ ప్రేమ నాకే చెందుతుంది, నేను అందరిలో ఉన్నాను కదా అని బాబా సమాధానం ఇచ్చారు. మరో సందర్భంలో ఒక పాశ్చాత్య బాబా ప్రేమికుడు కాళ్ళు ముడుచుకుని నేలపై కూర్చోవడానికి నానా అవస్థలు పడుతూ నేలపై కూర్చునే ధ్యాన ముద్రలో ఉండాలా అని అడిగితే, అలాంటిదేమీ లేదు, మీకు ఏ రకంగా సుఖం అనిపిస్తే ఆ విధంగా కూర్చోవచ్చని బాబా సలహా ఇచ్చారు. ధ్యానం చేసేవారు చాలా ప్రశాంతంగా ఉండాలి, మనస్సు నిశ్చలంగా ఉండాలి. మనస్సు నిశ్చలంగా ఉంటే నిద్ర ముంచుకొచ్చే ప్రమాదం కూడా ఉంది, కోపం వస్తుంది. మనస్సును నిలకడ చేసి ఏకాగ్రతతో దృష్టి సారించండి అని సూచిస్తూనే చిరునవ్వులతో మిమ్మల్ని ఆ దేశం నుండి ఇక్కడికి రప్పించింది ఇండియాలో ఉన్న పర్యాటక ప్రదేశాలు చూడటానికి కాదు సుమి అని బాబా చమత్కరించారు రామావతారుడు. అయితే బాబా మనకి ఈ సందేశంలో ఏం చెప్తున్నారంటే, మనకి ధ్యానము అంటే బాబాపై నిరంతరం మనస్సుని కంట్రోల్ చేసుకుంటూ బాబా యొక్క నిరంతర నామస్మరణ, ఆ నామస్మరణ మీద ఆ పట్టు సాధించాలి. మీరు నిరంతరం నామా నామాన్ని చేయడం అనేటువంటి ధ్యానాన్ని చేయాలి. అలాగా బాబా మీద ప్రేమని మనం పెంచుకొని, అలాగే ప్రేమ సేవ, నిరంతర సేవ, ఆ సేవ నిస్వార్థ సేవ, మనకు సేవ చేస్తున్నాం అనే విషయం మనకు తెలియకుండా ఉండేటువంటి సేవ, ఈ రెండు మార్గాల ద్వారా భగవంతుని చేరుకోవడం అనేది చాలా సులభము. అవి మాత్రమే ముఖ్యము. ఈ ధ్యానాలకి యోగాలకి ఎటువంటి ప్రాధాన్యత లేదు అని బాబా మనకి మెసేజ్ ద్వారా ఈ రోజు నా ద్వారా మీకు అందరికీ కూడా తెలియజేశారు. బాబాకి ధన్యవాదాలు. జై బాబా. అందరికీ జై బాబా.
జై మెహర్ బాబా అండి. బాబా చెప్పిన విషయాలు, ధ్యానము, అలాగే ఇవన్నీ గురించి చక్కటి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు మీకు. జై మెహర్ బాబా. ఇప్పుడు జయశ్రీ గారు హారతి పాడవలసిందిగా కోరుతున్నాను. జై మెహర్ బాబా. జయశ్రీ గారు.
జై బాబా సార్.